ఒక అత్యాధునిక కిల్లింగ్ మెషీన్ని కేవలం తెలివి, సమయస్ఫూర్తితో ఎలా ఓడించగలరో చూద్దాం. ఈ భీకరమైన పోరాటంలో వాడిన క్రయో-ఫ్లూయిడ్ వ్యూహాలని ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ ఎనలైజ్ చేద్దాం. ఈ ఒక్క వాక్యంతోనే అంతా మొదలవుతుంది. ఒక శక్తివంతమైన హంటర్ కిల్లర్తో పోరాడుతున్నప్పుడు వచ్చిన ఈ ఆలోచన మొత్తం ఆటగతిని ఎలా మార్చేసిందో తెలుసా? ఇది కేవలం ఒక వాక్యం కాదు, ఇది ఒక విజయ వ్యూహానికి పునాది. వినడానికి వింతగా ఉంది గదా? జస్ట్ టెంపరేచర్, ఉష్ణోగ్రత లాంటి సింపుల్ విషయం ఒక అడ్వాన్స్డ్ కిల్లింగ్ మెషీన్ని ఎలా ఓడించగలదు? ఈ విశ్లేషణలో మనం కనుక్కోబోయే సమాధానం ఇదే. ఒక చిన్న సైన్స్ ప్రిన్సిపల్ ఒక ప్రాణరక్షణ వ్యూహంగా ఎలా మారిందో చూద్దాం. సరే, మొదటి భాగానికి వద్దాం. ఎంత శక్తివంతమైన శత్రువైనా సరే దానికి ఖచ్చితంగా ఏదో ఒక బలహీనత ఉంటుంది. ప్రాణాల మీదకొచ్చినప్పుడు కూడా ఆ బలహీనతని ఎలా గుర్తించారు, దాన్ని ఎలా వాడుకున్నారో చూద్దాం. మనం మాట్లాడుకుంటున్నది ఏదో మామూలు రోబోట్ గురించి కాదు. ఇది ఒక హంటర్ కిల్లర్. షార్ట్గా చెప్పాలంటే హెచ్కే. దీని స్పెషాలిటీ ఏంటంటే దీనికి థర్మల్ సెన్సార్లున్నాయి. అంటే వేడిగా ఉన్న వాటిని పసిగొడుతుంది. దానికి తోడు ఒక పవర్ఫుల్ రోటరీ కెనాన్. దీన్ని ఎదుర్కోవడమంటే దాదాపు అసాధ్యం అనే చెప్పాలి.
ఇక్కడే ఇక్కడే కథ మొత్తం టర్న్ తీసుకుంది. ఆ పోరాటంలో గమనించిన ఒక చిన్న విషయం, ఆ మెషీన్ తన మెయిన్ సెన్సార్ అంటే థర్మల్ సెన్సార్ని వాడలేకపోతోంది. అది కేవలం కదలికను బట్టి గుడ్డిగా ఫైర్ చేస్తోంది. ఈ ఒక్క అబ్జర్వేషన్ మొత్తం పోరాట గతినే మార్చేసింది.
మరి ఒక బలహీనతని ఆయుధంగా ఎలా మార్చుకున్నారు? ఇప్పుడు ఆసక్తికరమైన విషయానికి వద్దాం. ఆ హెచ్కే ఫెయిల్యూర్ వెనుక ఉన్న సైన్స్ ఏంటి? తన మీద పడిన క్రయోఫ్లూయిడ్ తనకి ఎలా ఒక వ్యూహాత్మక అడ్వాంటేజ్గా మారిందో తెలుసుకుందాం. దీన్ని టెక్నికల్గా థర్మల్ కెమోఫ్లాజ్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే థర్మల్ సెన్సార్లు వేడిని చూడవు, వేడిలో తేడాని అంటే కాంట్రాస్ట్ని చూస్తాయి. తన శరీరం మీద పడిన ఆ క్రయోఫ్లూయిడ్ బాడీ టెంపరేచర్ని చుట్టూ ఉన్న వాతావరణం టెంపరేచర్తో సమానం చేసేసింది. దాంతో ఆ మెషీన్ కళ్ళకి తను, పక్కనున్న గోడ ఒకేలా కనిపించాయి. అందుకే అది తనని సరిగ్గా చూడలేకపోయింది.
ఈ చార్ట్ చూస్తే మనకింకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, దాని థర్మల్ వ్యూలో టార్గెట్ కనిపించడం లేదు, కానీ ఆప్టికల్ వ్యూలో అంటే మామూలు కెమెరాలో కదలిక కనిపిస్తోంది. అంటే అది తనని కళ్లతో చూడగలదు, కానీ హీట్ సిగ్నేచర్ లేకపోవడం వల్ల టార్గెట్ని లాక్ చేసి ఫైర్ చెయ్యలేదు. ఇది చాలా పెద్ద బలహీనత.
సరే, ఇప్పుడు డిఫెన్స్ నుండి అటాక్కి ఎలా షిఫ్ట్ అయ్యానో చూద్దాం. కేవలం తన చుట్టూ ఉన్న వస్తువులనే ఆయుధాలుగా మార్చుకుని ఒక అద్భుతమైన ప్లాన్ ఎలా వేశారో గమనిద్దాం. ఇక్కడే తెలివి టెక్నాలజీని ఓడించింది.
చూడండి, ఏమున్నాయిక్కడ? ఒక స్టీల్ పైపు, నేలమీద క్రయో-ఫ్లూయిడ్ గుంటలు, కొన్ని తెగిపడిన పవర్ కేబుల్స్, అంతే. మామూలుగా చూస్తే ఇవన్నీ చెత్తలా కనిపిస్తాయి. కాని ఒక బ్రిలియంట్ మైండ్కి ఇవే ఆ కిల్లింగ్ మెషిన్ని నాశనం చేసే ఆయుధాలుగా మారాయి. ప్లాన్ చాలా సింపుల్, కానీ ఎఫెక్టివ్. మూడు స్టెప్స్. స్టెప్ వన్, దాని బలహీనతని వాడుకుని దాని దగ్గరికి వెళ్లడం. స్టెప్ టూ, స్టీల్ పైప్తో దాని వీక్ స్పాట్స్ మీద దాడి చేసి డ్యామేజ్ చేయడం. ఇక ఫైనల్ స్టెప్, మోస్ట్ ఇంపార్టెంట్, ఆ పవర్ కేబుల్స్తో దానికి ఎలక్ట్రిక్ షాక్ ఇవ్వడం. ఎంత పర్ఫెక్ట్ ప్లాన్ కదా! సరే, ఇప్పుడు అసలైన యాక్షన్ పార్ట్కి వచ్చేశాం. ప్లాన్ వేయడం గొప్ప విషయమే, కానీ దాన్ని అంత ధైర్యంగా, అంత ఖచ్చితత్వంతో అమలు చేయడం ఇంకా గొప్ప విషయం. ఈ రెండు భాగాల దాడి ఎలా జరిగిందో వివరంగా చూద్దాం. Phase one, mechanical strike. ఇక్కడ చేసిన పనేంటో తెలుసా? ఆ మెషీన్ నుండి పారిపోకుండా దాని వైపే, సూటిగా దాని వైపే పరుగెత్తడం. ఈ ఊహించని చర్య ఆ మెషీన్ లాజిక్ను ఒక్క క్షణంపాటు కన్ఫ్యూజ్ చేసింది. ఈ ఫేజ్లో టార్గెట్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ముందుగా దాని ఫైరింగ్ రేంజ్ నుండి తప్పించుకుని దాని కింది భాగానికి వెళ్ళాలి. అక్కడ దాని కవచం లేని హైడ్రాలిక్ లైన్స్ని, సెన్సార్లని టార్గెట్ చేయాలి. దాని మూవ్మెంట్ని దెబ్బతీయాలి. ఫైనల్గా ఎలక్ట్రికల్ అటాక్ కోసం ఒక దారిని క్రియేట్ చేయాలి. ఇక రెండో దశ, ఇదే ఫైనల్ స్ట్రైక్, ఎలక్ట్రికల్ అటాక్. ఇక్కడే ప్లాన్ క్లైమాక్స్కి చేరుకుంటుంది. పరిసరాల్లో దొరికిన ఆయుధాలు ఇప్పుడు రంగంలోకి దిగాయి. ఈ సీక్వెన్స్ ఎంత వేగంగా జరిగిందో చూడండి. జీరో సెకండ్స్ క్యాట్వాక్ పైకి ఎక్కారు. సరిగ్గా రెండు సెకండ్ల తర్వాత ఊగుతున్న పవర్ కేబుల్స్ మీదకు జంప్. నాలుగు సెకండ్లకి ఆ కేబుల్స్ని డ్యామేజ్ అయిన మెషిన్ వైపు గురిపెట్టారు. ఐదో సెకండ్లో కాంటాక్ట్. మొత్తం యాక్షన్ కేవలం ఐదు సెకండ్లలో ముగిసిపోయింది. నాలుగు వందల వోల్ట్లు! అవును, అంత పవర్ఫుల్ ఎలక్ట్రిక్ షాక్ ఆ మెషీన్ని తాకింది. కిందున్న క్రయోఫ్లూయిడ్ ఒక కండక్టర్గా పనిచేసి ఆ హంటర్ కిల్లర్ బాడీని ఒక పెద్ద ఎర్తింగ్ రాడ్లా మార్చేసింది. పరిసరాల్లోని శక్తిని ఎంత అద్భుతంగా వాడుకున్నారో కదా! సో హంటర్ కిల్లర్ డియాక్టివేట్ అయిపోయింది. ఇప్పుడు యాక్షన్ని పక్కన పెట్టి అనాలిసిస్కి వద్దాం. ఈ వ్యూహం ఎందుకు ఇంత పర్ఫెక్ట్గా పనిచేసిందో ఒకసారి చూద్దాం. ఈ బార్ చార్ట్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది. దాడికి ముందు హంటర్ కిల్లర్ స్టేటస్ వంద శాతం ఆపరేషనల్. దాడి తర్వాత సున్నా శాతం. Total system failure. అంటే ప్లాన్ నూటికి నూరు శాతం సక్సెస్ అయింది. ఓకే, ఒకసారి మొత్తం వ్యూహాన్ని సమీక్షిద్దాం. క్రయో ఫ్లూయిడ్తో థర్మల్ కెమోఫ్లాజ్ చేసి దాని టార్గెటింగ్ని తప్పించుకున్నారు. దానివైపే పరుగెత్తి దాని లాజిక్నే కన్ఫ్యూజ్ చేశారు. స్టీల్ పైప్తో మెకానికల్ డ్యామేజ్ చేసి దాన్ని బలహీనపరిచారు. ఫైనల్గా కేబుల్స్, క్రయో ఫ్లూయిడ్తో ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చి దాన్ని పూర్తిగా నాశనం చేశారు. ప్రతి టాక్టిక్, ప్రతి టూల్ పర్ఫెక్ట్ రిజల్ట్ ఇచ్చింది.
మరి ఈ విశ్లేషణ చివరికి మన ముందు ఒక ప్రశ్నను ఉంచుతోంది. మనుగడ కోసం చేసే పోరాటంలో అసలైన ఆయుధం ఏది? అత్యున్నత టెక్నాలజీనా, లేక సమయానికి తగ్గట్టు ఆలోచించే మానవ చాతుర్యమా? దీని గురించి ఆలోచించాల్సిందే.